Hi viewers, Ramoji Rao ఆయన శివైక్యం చెందిన తర్వాత సెలబ్రిటీలు ఏంటి, నార్మల్ వాళ్ళు ఏంటి, అంతా కూడా తమ బాధను వ్యక్తం చేశారు. ఈ మూమెంట్లో ఆయన ఉన్నది ఎక్కడ? హైదరాబాద్, అంటే తెలంగాణ గవర్నమెంట్. Then Telangana ప్రభుత్వంలో ముఖ్యమంత్రి ఎవరండి? Revanth Reddy. ఆయన ఏం నిర్ణయం తీసుకున్నారు? అండ్ ఈయన స్వస్థలం ఎక్కడ? గుడివాడ దగ్గర, అంటే కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. అక్కడ ముఖ్యమంత్రి ఎవరు? ఇంకా ముఖ్యమంత్రి కాలేదు కానీ ఆల్మోస్ట్ Chandrababu గారే ముఖ్యమంత్రి అన్నట్టు. దాన్ని ఆయన ఒక మాట చెప్తే గవర్నమెంట్ ఫాలో అయింది ఇక్కడ అధికారులు. సో ఇక్కడ Revanth Reddy గారు ఏం చేశారంటే, రేపు అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు జరిపించండి. ఎక్కడ? Ramoji Rao గారు తను మరణించిన తర్వాత స్మృతివనం అన్నట్టుగా తన అంత్యక్రియలు ఎక్కడ చేయాలంటే అన్నట్టుగా ఆల్రెడీ రామోజీ ఫిలిమ్స్లో ఒక ప్లేస్ అనేది చూసి పెట్టారట. అఫ్కోర్స్ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికైనా ఏదన్నా అయితే అంత్యక్రియలు అంటే అక్కడే చేస్తారట. అలా ఆయన ముందుగానే చెప్పిన ప్లేస్లో అంత్యక్రియలు చేస్తారు. సో ఆ ప్లేస్ ఆల్రెడీ ఇప్పటికి మొత్తం కూడా పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. మొత్తం సెక్యూరిటీ జల్లెడ పడుతున్నారు. ఎందుకంటే రేపు చాలామంది వస్తున్నారు అక్కడ. ఆల్రెడీ ఢిల్లీలో ఉన్న పవన్ కళ్యాణ్ కూడా బయలుదేరి వస్తున్నట్టు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి రామోజీ గారు చాలా ఇష్టం. ఒకనొక మూమెంట్లో ఆయన చెప్పున్నారు పవన్ కళ్యాణ్ ఏమని, నేను ఒక పెద్ద స్టూడియో ఒకటి కట్టాలని ప్లాన్ చేశాను, బట్ ramojifilmcity చూసిన తర్వాత అసలు ఇంకెంత పెద్ద స్టూడియో కట్టాక ఇంకేంటి మనకి ఇంక వేరే ఆలోచన ఏమొద్దు అనుకున్నాను నేను అని చెప్పున్నాడు. అండ్ పలు సందర్భాలలో రామోజీరావు గారి గురించి చాలా గొప్పగా పవన్ కళ్యాణ్ చెప్పున్నాడు. అండ్ పవన్ కళ్యాణ్ గురించి రామోజీరావు గారు సైతం చాలా పాజిటివ్గా ఎన్నో సందర్భాలు న్యూస్లు ఇవ్వటం కావచ్చు, మంచి మంచి ఆర్టికల్స్ కూడా రాసున్నారు. సో ఇలా చెప్పుకుంటూ పోతే పనికి మన చెత్త ఎదవలకి, సన్నాసులకి తప్ప మంచివారు అన్న సబ్జెక్ట్ ఉన్నవారన్న అందరూ కూడా రామోజీరావు గారు ఎంతో క్లోజ్ అండ్ దూరంగా ఉన్న ఆయనతో పరిచయం లేకపోయినా రామోజీరావు గారు అంటే ఒక గౌరవం. అలా తెలంగాణ గవర్నమెంట్ వచ్చేసేంటి అధికారిక లాంఛనాలతో అంచనా. నెక్స్ట్ ఏపీ ఈ రోజు అండ్ రేపు 2 రోజులు కూడా సంతాప దినాలుగా ప్రకటించారు. సంతాప దినాల వల్ల ఏంటి అంటే అధికారికంగా ప్రభుత్వం తరఫున ఏ కార్యక్రమం కూడా నిర్వహించకూడదు అనమాట. సో ఈ 2 రోజులు రేపు అండ్ ఈ రోజు ప్రభుత్వం సైడ్ నుంచి ఏ కార్యక్రమాలు కూడా ఏవి నిర్వహించరు, జస్ట్ రెగ్యులర్ డ్యూటీస్ నడుస్తూ ఉంటాయి అంతే. సంతాప దినం అంటే అదన్నట్టు. ఇక రామోజీరావు గారు కృష్ణా జిల్లాలో గుడివాడ దగ్గర ఒక పెదపారుపూడి I think so చిన్న గ్రామం, అక్కడ జన్మించి చదువు అయిన తర్వాత ఢిల్లీలో ఒక ఏజెన్సీలో చేసి ఆ తర్వాత పెళ్ళి 1961లో అయింది. ఆ తర్వాత 1962 ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చి then ఇక్కడ ఒక ఏజెన్సీలో స్టార్ట్ చేసుకొని ఇక నెమ్మదిగా అలా అంచెలంచెలుగా ఆయన ఎదుగున్నారనమాట. ఎలా ఏంటి నేను ఆల్రెడీ మార్నింగ్ మెన్షన్ చేస్తున్నాను. సో ఆయన యొక్క ఆత్మకు శాంతి చేకూరాలి. అండ్ అటు తెలంగాణ ప్రభుత్వం ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈయనకి సముచిత గౌరవం ఇచ్చేందుకు సంతోషం.